Hi hello friends, once again welcome back to R T H Retail Trader Hub YouTube ఛానల్కి మరొకసారి మీ అందరికీ welcome friends. నేను మీ ఫ్రెండ్ రాజు. మరొక Market update today video ముందు రావడం జరిగిందండి. సో what a day అండి, చాలా రోజుల తర్వాత ఒక మంచి అప్ ట్రెండ్ ఎస్పెషల్లీ నిఫ్టీలో కనిపించింది అనమాట అండి. సో బ్యాంక్ నిఫ్టీలో లేదు కానీ సో నిఫ్టీలో బుల్స్ యొక్క స్ట్రెంగ్త్ అనేది క్లియర్గా విజిబుల్ అనమాట అండి. The kind of pulling, right? So మీరు చూడొచ్చు అనమాట. అంటే బేర్స్ ట్రై చేసినప్పటికీ కూడా సో నిన్న మిడ్ క్యాండిల్ రేంజ్ ఏదైతే ఉందో సో స్ట్రాంగ్ బయింగ్ అని నేను మనం అనుకున్నాం కదా, almost full body marubozu candle వచ్చినప్పుడు that indicates ఒక స్ట్రెంత్ ఉందని చెప్పి మనం ఆల్రెడీ భావించవచ్చు అని చెప్పి నిన్న వీడియోలో నేను చెప్పడం జరిగింది కదండి. అయితే ఇక్కడ మీరు జాగ్రత్తగా అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే ప్రైస్ పెరుగుతుంది, అలాంగ్ విత్ that volume కూడా పెరుగుతుంది, రైట్? అంటే ప్రీవియస్గా వచ్చిన వన్ ఆర్ టూ డేస్ move కొంచెం షార్ట్ కవరింగ్ ఏవైతే షార్ట్స్ ఉన్నాయో సిస్టంలో అది కవర్ చేసిన మూవ్ అవ్వనమాట అండి. అయితే దానికి ఫాలోఅప్ మూవ్ అంటే కొంచెం ట్రెండ్ కనీసం at least for time being కొంచెం రివర్స్ అయింది, short term dead cat bounce or small pull back రావచ్చని సో యాంటిసిపేట్ చేస్తున్నారు అనమాట అండి. సో వాల్యూమ్స్ ఇంక్రీజ్ అవుతున్నాయి అనేది గుడ్ సైన్ అనమాట అండి. సో ప్రైస్తో పాటు వాల్యూమ్స్ కూడా పెరగడం మీరు అబ్జర్వ్ చేయొచ్చు. And along with the volume candle ఏ విధంగా ఫామ్ అయింది అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట అండి. The candles formation ఇక్కడ చాలా ఇంపార్టెంట్ అనమాట. మీరు చూస్తే కనుక ఒక మంచి క్యాండిల్ అనేది ఇక్కడ ఫామ్ అవడం మీరు అబ్జర్వ్ చేయొచ్చు అనమాట, రైట్? అయితే నిన్న మా ఎంతమంది వీడియో చూసారో you can clearly observe అనమాట. నిన్న నేను మీకు చెప్పడం జరిగింది గ్యాప్ ఫిల్ అయ్యే పాసిబిలిటీ ఉంటుంది అని చెప్పి నిన్న డ్రా నేను క్లియర్గా చెప్పడం జరిగింది అనమాట అండి. సో మీరు చూ ఈరోజు చూడొచ్చు అనమాట అండి. So morning itself direct gap fill zone ఏదైతే ఉందో అక్కడ డైరెక్ట్ ఓపెన్ అవ్వడం జరిగింది. బట్ కానీ సో మీరు అబ్జర్వ్ చేస్తే కనుక సో కొంచెం కిందకి ప్రాఫిట్ బుకింగ్ అనేది రావడం జరిగింది అనమాట అండి. సో తర్వాత కంటిన్యూ రికవరీ వచ్చి ప్రీవియస్గా ఏదైతే ఒక కన్సాలిడేషన్ జోన్ ఉందో చాలా వరకు కన్సాలిడేట్ అయిన లెవెల్ అనమాట అండి అది, రైట్? ఆ లెవెల్ వన్స్ అగైన్ టెస్టింగ్ అనమాట అండి. సో ఆ లెవెల్ దాటాలి ఇప్పుడు, ఎందుకంటే అది ప్రీవియస్గా చాలా కన్సాలిడేట్ అయ్యి ఆ లెవెల్ బ్రేక్ అయిపోయింది, రైట్? నా ఇప్పుడు ఏదైతే లెవెల్ ఉందో ఆ లెవెల్ resistance కింద యాక్ట్ చేయడం జరుగుతుంది. That is twenty two six hundred zone ఏదైతే ఉందో so for time being short టర్మ్కి ఇప్పుడు అది resistance లెవెల్ కింద ఉంటుంది అనమాట అండి. So twenty two six hundred దాటాలి friends, right? So twenty two six hundred దాటితే then we can see twenty two eight hundred levels దాకా సో నిఫ్టీ వెళ్ళి అవకాశం అనేది ఉంటుంది అనమాట అండి. ఈ లెవెల్స్ దృష్టిలో పెట్టుకోండి friends. And twenty two eight hundred అనేది ఒక హడ్డిల్ అని చెప్పి మనం అనుకున్నాం కదా, సో అక్కడి నుంచి ఒక రిజెక్షన్ అనేది వచ్చే ఛాన్స్ కూడా ఉంటుంది అనమాట అండి. సో ఫిబొనాచి రిట్రేస్మెంట్ అవి కూడా మనం చూస్తే కనుక will get some idea friends, okay? So మీరు చూస్తే కనుక సో ఏదైతే మనం ఆ రేంజ్ ఇంచుమించు డ్రా చేసుకున్నామో అది ఒక ఫిఫ్టీ పర్సెంట్ దగ్గర దగ్గర ట్వంటీ టు నైన్ హండ్రెడ్ లెవెల్స్కి వస్తుంది అనమాట అండి. So twenty two nine hundred levels దగ్గర నుంచి మళ్ళీ ఏదైనా ఒక రిజెక్షన్, రైట్, మళ్ళీ ఒక second another round of selling రావచ్చేమో. ఎందుకంటే ప్రైస్ స్ట్రక్చర్ మీకు అర్థమవుతుంది కదా. సో బ్యూటిఫుల్గా lower high lower low lower high lower low down ట్రెండ్లో ఉన్నాం మనం. డౌన్ ట్రెండ్లో వచ్చినటువంటి ఒక రిలీఫ్ ర్యాలీ తప్ప ఇది. సో ఇక్కడ నుంచి మార్కెట్ విపరీతంగా పెరిగిపోద్దా అంటే we know we don't know. First ఇప్పటికీ మనకు నమ్మకం అయితే ప్రస్తుతానికి లేదు. We should not కంక్లూడ్ అనమాట అండి, కన్ఫర్మేషన్ తీసుకోవడానికి లేదనమాట అండి. We never know, maybe ఇదే bottom అవ్వచ్చు, who knows, right? But కానీ స్ట్రక్చర్ ఇంకా రివర్సల్ హండ్రెడ్ పర్సెంట్ అయిపోయిందని చెప్పడానికి అయితే లేదనమాట. జనరల్ బేసిక్స్ ఆఫ్ టెక్నికల్ బట్టి నేను చెప్తున్నాను అనమాట అండి. అయితే ఫండమెంటల్గా వాల్యుయేషన్స్ అన్నీ చాలా అట్రాక్టివ్గా ఉన్నాయి. And even Nifty P multiple కూడా హిస్టారికల్ యావరేజ్కి కొంచెం కిందగా ఉండడం జరిగింది. ఇవన్నీ కూడా ఆల్రెడీ మనం డిస్కస్ చేసాం కదా. సో అందువల్ల బయింగ్ అనేది ఆబ్వియస్ అన్నమాట అండి. బట్ కానీ ఎఫ్ఐఎస్ సెల్లింగ్ అనేది మనం చూడాలన్నమాట అండి. అంటే ఎఫ్ఐఎస్ కూడా సెల్ చేస్తున్నారంటే అందరూ కంటిన్యూ ఓన్లీ సెల్లింగ్ చేస్తున్నారని కాదనమాట అండి. ఎప్పుడు కూడా ఒకటి గుర్తుపెట్టుకోండి, గోల్డెన్ రూల్, ఒకళ్ళు సెల్ చేస్తున్నారంటే ఒకళ్ళు బై చేస్తున్నారు, రైట్? ఆ ఏదైతే ఫిగర్స్ మనం చూస్తున్నామో అది నెట్ అనమాట అండి. అంటే లైక్ బై వాల్యూ ఉంది, సెల్ వాల్యూ రెండు ఉన్నాయి. మీరు అబ్జర్వ్ చేశారంటే పన్నెండు వేల కోట్లు బై చేశారు and somebody sold twelve thousand పద్నాలుగు వేల కోట్లు సెల్ చేశారండి, రైట్? అంటే ఒక ఎఫ్ఐఎస్ బై చేస్తున్నారు, ఒక ఎఫ్ఐఎస్ ఎగ్జిట్ అవుతున్నారు అనమాట అండి. లేదంటే మ్యూచువల్ ఫండ్స్లో కూడా కొంత బయింగ్ వస్తుంది, కొంత సెల్లింగ్, కొన్ని ఫండ్ హౌసెస్ కొంటనే, కొన్ని fund houses or within the fund house కొన్ని బయింగ్ జరుగుతుంది, కొన్ని స్టాక్స్లో సెల్లింగ్ జరుగుతుంది. ఓవరాల్గా సెక్టర్ రొటేషన్ ఇవన్నీ జరుగుతూ ఉంటాయి అనమాట అండి. మీరు చూస్తే కనుక ఇంచుమించు ఇప్పుడు సెల్లింగ్ బయింగ్ ఆల్మోస్ట్ కొంచెం నేరో అవ్వడం జరిగింది. సో స్లైట్గా ఎఫ్ ఎఫ్ఐఎస్ కంటే డిఐఎస్ కొంచెం ఎక్కువ బై చేయడం జరిగింది, right? And coming to advance decline, Nifty ఫిఫ్టీలో forty two advances, Nifty five హండ్రెడ్లో మూడు వందల తొంభై అడ్వాన్సెస్ అనమాట అండి. సో ఓవరాల్గా మీరు చూస్తే కనుక మార్కెట్ కొంచెం స్లైట్ రికవరీ, ఒక రిలీఫ్ ర్యాలీ అని మాత్రమే నేను అంటాను తప్ప దీన్ని ఒక Market bottom అయిపోయిందని I don't think so. So లేకపోతే మార్కెట్ డిసైడ్, రైట్? మనం ఎన్ని ప్రెడిక్ట్ చేసినా నేను చెప్తా ఉంటాను కదండి, market is supreme, exact bottom అనేది it is almost impossible అనమాట, ఎవరు కూడా చెప్పడం అనేది సాధ్యం కాదు, right? Coming to Bank Nifty friends, bank నిఫ్టీలో కూడా మీరు చూడొచ్చు అనమాట అండి. అయితే బ్యాంక్ నిఫ్టీలో కూడా ఏదైతే గ్యాప్ ఉందో అది ప్రీవియస్గానే ఫిల్ అయిపోయిందని నిన్న నేను చెప్పడం జరిగింది కదా. సో ఏవైతే మనం ట్రెండ్ లైన్ డ్రా చేసుకున్నాం like forty eight eight hundred, look at this, forty eight eight hundred ఈరోజు ఇంటర్డే హై అనమాట అండి, forty eight eight hundred forty, right? ఈ రౌండ్ ఫిగర్స్ కొంచెం క్రిటికల్ లెవెల్స్ కింద యాక్ట్ చేస్తాయని చెప్తా ఉంటాను కదండి. So forty eight eight hundred దగ్గర నుంచి కంటిన్యూ రిజెక్షన్ వచ్చి మళ్ళీ చిన్న బౌన్స్ అయితే వచ్చింది తప్ప రికవర్ అయితే రాలేదన్నమాట అండి, రైట్? సో ఫైనల్గా మీరు చూస్తే కనుక సో ఓవరాల్గా సో డౌన్ ట్రెండ్ తర్వాత ఒక చిన్న బౌన్స్ తప్ప ఇది ఆ ట్రెండ్ కంటిన్యూషను రాలేదనేది మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయాలన్నమాట అండి, right? And coming to sector analysis అండి, మీరు చూస్తే కనుక స్మాల్ క్యాప్, మిడ్ క్యాప్ ఇవన్నీ మీరు చూస్తే కనుక బౌన్స్ బాగా వస్తున్నాయి అనమాట అండి. అండ్ ఆర్ఎస్ఐ కొంచెం డైవర్జెన్స్ మోస్ట్ ఆఫ్ the స్టాక్స్లో నేను అబ్జర్వ్ చేసిన ప్యాటర్న్ మీరు కూడా స్టడీ చేయండి ఫ్రెండ్స్. సో మన ఛానల్ లెర్నింగ్ పర్పస్ గురించి కాబట్టి మీరు కూడా ఒక లెర్నింగ్ చిన్న ఎక్సర్సైజ్ లాగా మీకు ఇస్తున్నాను అనమాట అండి. చాలా స్టాక్స్లో double bottom W pattern and at the same time similar ఇప్పుడు ఏదైతే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానో కైండ్ ఆఫ్ ఇక్కడ ప్రైస్ ఏమో లోయర్లో ఫామ్ చేస్తుంటుంది, ఆర్ఎస్ఐ హయ్యర్లో ఫామ్ చేస్తుంది. అంటే లైక్ రికవరీ ఒక స్ట్రెంత్ పికప్ అనేది చాలా స్టాక్స్లో నేను ఈరోజు అబ్జర్వ్ చేశాను అనమాట అండి. నా ఆఫీస్లో నా స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళతో కూడా నేను ప్రాక్టీస్ చేయించడం జరిగిందనమాట అండి. సో ఆర్ఎస్ఐ డైవర్జెన్స్ అనేది క్లియర్గా విజిబుల్గా ఉంది చాలా నెంబర్ ఆఫ్ స్టాక్స్లో, మీరు అదే అబ్జర్వ్ చేయొచ్చు అనమాట అండి. అండ్ ఓవరాల్గా so most of the sector అన్నీ కూడా ఆల్మోస్ట్ అన్ని సెక్టర్ ఇండిసెస్ కూడా గ్రీన్లో ఉన్నాయి, ఎక్సెప్ట్ రియాలిటీ కొంచెం స్లైట్ నెగిటివ్గా ఉంది. అయితే మెటల్స్ మనం ఆల్రెడీ అనుకున్నాం, నిన్న మీకు చెప్పడం జరిగింది, right. So metal index going breakout, ఒక beautiful pattern symmetrical triangle breakout వచ్చిందని చెప్పి నేను మీకు నిన్న షేర్ చేయడం జరిగింది. సో దానికి కంటిన్యూషన్ ఫాలోఅప్ కూడా ఈరోజు రావడం జరిగింది. లైక్ ఒక బౌన్స్ ప్రీవియస్గా స్వింగ్ హై దగ్గర టెస్ట్ చేయొచ్చు అని చెప్పి మనం అనుకున్నాం కదా, ఆ దిశగా ప్రజెంట్ అయితే it is doing really good అనమాట అండి. ఈ ప్యాటర్న్స్ యొక్క ఇంపార్టెన్స్ ఉంటుంది ఫ్రెండ్స్, ఊరికనే ఫామ్ అవ్వ అనమాట అండి. దాని వెనకాల supply distribution, right, and supply demand ఈ రెండు కూడా, సో ఎవరు విన్ అవుతున్నారు ఏంటనేది ప్యాటర్న్స్ ఫార్మేషన్ అంటే దాని వెనకాల మీనింగ్ అదనమాట అండి. ప్యాటర్న్ జస్ట్ లైక్ that, ఆ ప్యాటర్న్ అక్కడే ఎందుకు ఫామ్ అవ్వాలి, right, that it has some significance అనమాట అండి. అండ్ లుక్ అట్ this, ఏదైతే మేజర్ support బ్రేక్ అయిందో ఆ support దగ్గర it is trying to right reversal కొంచెం ప్రయత్నాలు జరుగుతున్నాయి అనమాట, which is very tough అనమాట యాక్చువల్గా. సో చాలా స్ట్రాంగ్ బయింగ్ ఉంటే తప్ప సో ఆ హర్డిల్ దాటడం అనేది రియల్లీ ఛాలెంజింగ్ అనమాట అండి. Okay, so and coming to global indices, look at this beautiful అండి. So like moving average support కింద యాక్ట్ చేస్తుంది, చాలా సందర్భాల్లో రెస్పెక్ట్ చేయడం జరిగిందని చెప్పి I think నిన్న కూడా నేను చెప్పడం జరిగింది. Like two hundred period moving average Nasdaq daily time ఫ్రేమ్లో it is holding and నిన్న ఒక మంచి బౌన్స్ అయితే రావడం జరిగింది. And Hang Seng, look at this friends, right, it is going crazy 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 అనమాట అండి. వండర్ఫుల్గా అనౌన్స్ చేయడం జరిగింది. రీసెంట్ బడ్జెట్ కూడా చై అక్కడ చైనాలో అనౌన్స్ చేయడం జరిగింది. అండ్ డిఫెన్స్కి దానికి ఎలకేషన్ సెవెన్ పర్సెంట్ పైన పెంచడం జరిగింది అనమాట. And look at other indices also. So వండర్ఫుల్గా ట్యాక్స్ అది కూడా అద్భుతంగా వెళ్ళిపోతున్నాయి అనమాట అండి. ఎందుకంటే అక్కడ కూడా సో they announced అనమాట అండి, లైక్ క్యాపెక్స్ స్పెండింగ్ లాగా. సో ఎందుకంటే యుఎస్ ఇప్పుడు జెలెన్స్కీ గారికి ట్రంప్ గారికి కొంచెం వాగ్వాదం జరిగిన తర్వాత కొంచెం right Europe and like Ukraine సంబంధాలు మెరుగుపడుతున్నాయి అనమాట అండి. అయితే అమెరికా మేమైతే లైక్ మిలిటరీ సాయం చెయ్యం, ఈ టైప్ ఆఫ్ న్యూస్ అది మీరు చూసుంటారు కదా. అందువల్ల ఏంటంటే they are spending like budget increase చేశారు మా డిఫెన్స్కి వాటికి. సో అందువల్ల ఏంటంటే ఆ స్పెండింగ్ ఎక్స్పాన్షన్ కొన్ని కొన్ని ఎప్పుడైతే మెజర్స్ ఉన్నాయో ఆటోమేటిక్గా కొంచెం ఈ కైండ్ ఆఫ్ మూవ్స్ రావడం జరుగుతుంది అనమాట అండి, రైట్. అండ్ ఈ విక్స్ అన్సర్టెంటీ, ట్రంప్ గారు అంటేనే అన్సర్టెంటీ కదా, రైట్. ఎప్పుడు ఏ ట్వీట్ వస్తుందా, ఎప్పుడు ఎలా ఉంటుంది, ఎప్పుడు డెసిషన్ ఎలా ఉంటుంది, దాని ఇంపాక్ట్ ఎలా ఉంటుంది అనేది అన్సర్టెంటీ పెరిగిపోయింది కాబట్టి విక్స్ కూడా పెరిగిపోతుంది. ఈరోజు itself seven percent current V I X యొక్క మీరు చూడొచ్చు. And ahead of that major events కొన్ని అన్ఎంప్లాయ్మెంట్ డేటా ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట అండి. సో జెరమ్ పవల్ స్పీచ్ ఇవి కూడా ఉన్నాయి కదా, నాన్ ఫార్మ్ పేరోల్ ఇవన్నీ కూడా. సో అందువల్ల ఈవెంట్స్ ఉన్నప్పుడు డెఫినెట్గా విక్స్ పెరుగుతూ ఉంటుంది కదా. సో దాని నుంచి సో వాల్ మార్కెట్లో వాలటైలిటీ అనేది రావడం జరుగుతుంది అనమాట అండి. సో ఎస్ఎన్పి డౌ ఇవన్నీ కూడా పాజిటివ్గానే క్లోజ్ అవ్వడం జరిగింది.
సో తర్వాత ఈ రోజు నైట్ ఎలా ఉంటుందో చూద్దాం అనమాట. ఎందుకంటే ఈవెంట్స్ ఉన్నాయి కదా ఫ్రెండ్స్, ఈవెంట్స్ తర్వాత డైరెక్షన్ ఎస్టాబ్లిష్ అవ్వచ్చు. బట్ కానీ ఆల్రెడీ చాలా స్ట్రెచ్ అయ్యింది, డాలర్ ఇండెక్స్ ఇవన్నీ కొంచెం కూల్ అవుతున్నాయి, క్రూడ్ ఆయిల్ కొంచెం స్టెబిలైజ్ అవుతుంది. ఇవన్నీ కూడా ఇండియాకి ఆర్ ఎమర్జింగ్ మార్కెట్స్ చాలా పాజిటివ్స్ అనమాట అండి. Anyhow long term investors ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఎప్పుడు డోకా లేదనమాట. ఎవరైతే five years like ten years time హారిజన్తో ఉంటారో ఇవన్నీ పార్ట్ ఆఫ్ the game అండి, రైట్. ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. బట్ కానీ ఎవరైతే those who stays invested for long term అల్టిమేట్గా they will be beating అనమాట అండి. నార్మల్ బ్యాంక్ రిటర్న్స్ కంటే బెటర్ రిటర్న్స్ ఆల్రెడీ హిస్టారికల్గా ప్రూవెన్ అనమాట అండి. అయితే sometimes it may extend అండి, ఫైవ్ ఇయర్స్ కాకపోతే కొంచెం ఎక్కువ కాలం. బట్ కానీ లాంగ్ టర్మ్లో asset class as a equity wonderful returns అనేవి ఇన్ఫ్లేషన్ బీట్ చేసి కంఫర్టబుల్ రిటర్న్స్ అనేవి ఖచ్చితంగా జనరేట్ చేయడం జరిగింది హిస్టారికల్గా. And going forward let us see. So India being wonderful growing economy, so మనం చూడొచ్చు అనమాట అండి. అయితే ఇంకా ఇందులో ఇండియాలో ఇన్ని సమస్యలు ఉన్నాయండి, అవన్నీ ఇవన్నీ అనొచ్చు అనమాట అండి. బట్ కానీ కుంభమేళా మీరు చూస్తున్నారు కదా, ఎన్ని కోట్ల మంది ఇప్పుడే జస్ట్ న్యూస్లో చూడడం జరిగింది. ఒక బోట్లో తీసుకునే ఒక ఫ్యామిలీ థర్టీ క్రోర్స్ ఎర్న్ చేసిందంటండి, రైట్. వాళ్ళ కుటుంబం అంతా కూడా బోట్లు అనమాట అండి, వాళ్ళు థర్టీ క్రోర్స్ ఎర్న్ చేశారండి. Can you believe? So అదంతా ఏమవుతుందండి, రెండు లక్షల కోట్ల దాకా ఆదాయం వచ్చిందంటండి యూపీ గవర్నమెంట్కి. సో ఎందుకంటే ఫారెన్ నుంచి వచ్చారు చాలామంది, ప్లస్ ఇండియా నుంచి అన్ని నలుమూలల నుంచి అందరూ విజిట్ చేయడం జరిగింది, రైట్. అంటే ఒకళ్ళు స్పెండ్ చేస్తున్నారంటే ఎప్పుడు నేను చెప్తా ఉంటాను కదండి, మన ఛానల్ రెగ్యులర్ ఫాలో మీకు తెలుసు కదా, if somebody spending that is earning for other person అండి. ఇంకో పర్సన్ అది ఎర్న్ చేస్తున్నట్టు అవుతుంది అనమాట, ఇంకొక పర్సన్కి అది ఆదాయం కింద రావడం అనేది జరుగుతూ ఉంటుంది అనమాట అండి, రైట్. సో అందువల్ల ఏంటంటే ఎప్పుడైతే ఇలాంటి ఈవెంట్స్ జరిగాయో, సో అందువల్ల ఏంటంటే అక్కడ టూరిజంకి దానికి చాలా రైట్ సో హెల్ప్ అవుతుంది అనమాట అండి ఫ్యూచర్లో ఇంకా. సో ఆ మనీని వేరే అదర్ వాటికి ఇన్వెస్ట్ చేయడానికి ఆ గవర్నమెంట్కి వెసులుబాటు వస్తుంది ఖచ్చితంగా, రైట్. అంటే ఎవరైతే అయితే వాళ్ళు చాలా ఇన్వెస్ట్మెంట్ చేసి ఉంటారు ముందే, గవర్నమెంట్ కూడా స్పెండ్ చేసి ఉంటుంది ఖచ్చితంగా, రైట్. అయితే దానికి తగ్గట్టు కూడా మనీ రెవెన్యూ జనరేట్ అయితే కనుక అల్టిమేట్గా మన ఇండియాకి కంట్రీకి రెవెన్యూ జనరేట్ అవుతుంది. వేరే కంట్రీస్ నుంచి వచ్చారంటే వాళ్ళు they spend their foreign currency, మన రూపీ కన్వర్ట్ చేయడం జరిగింది. ఇవన్నీ కూడా కంట్రిబ్యూట్ చేస్తాయి అన్నమాట అండి. And it is one of the examples అనమాట అండి. అంటే గోయింగ్ ఫార్వర్డ్ ఎస్పెషల్లీ ఈ kind of tourism, right, spiritual tourism అంటారు అనమాట అండి. దీనికి రిలేటెడ్గా ఆ సిటీస్ కానివ్వండి, ఆ సెక్టర్స్ కానివ్వండి, రైట్, ఎక్కడ మీరు వెళ్ళినా కూడా హోటల్స్ ఇవన్నీ కామన్ కదా, ఎయిర్లైన్స్ ఇవన్నీ కూడా గోయింగ్ ఫార్వర్డ్ ఒక ఇండికేషన్ ఇస్తాయన్నమాట అండి. పీపుల్ దగ్గర మనీ ఉందా లేదా స్పెండ్ చేయడానికి, కన్జంప్షన్ స్లో అయిపోయింది, ఇలా రకరకాలు చెప్తూ ఉంటారు. బట్ లాంగ్ టర్మ్లో ఇండియా బుల్లిష్ అనమాట అండి. ఎందుకంటే we have population, we have production, right. అంటే ప్రొడక్షన్ అంటే పీపుల్ ప్రొడక్షన్ కాదండి, వేరే బేసిక్ నీడ్స్ ఏవైతే ఉన్నాయో అగ్రికల్చర్ ఇవన్నీ కూడా మనకి ప్రొడక్షన్ ఉంది. And what not, India has everything కదా, రైట్. సో హిమాలయ పర్వతాల దగ్గర నుంచి, సముద్రాల దగ్గర నుంచి, కొండల దగ్గర నుంచి, రైట్. సో అన్నీ కూడా అన్ని రకాల వెదరు, అన్ని రకాల పంటలు, అన్ని రకాల డిఫరెంట్ వైవిధ్యం ఉన్న కంట్రీ కాబట్టి ఎవరైతే long term investment, long term గురించి ఉంటారో వాళ్ళు డెఫినెట్గా they will be getting the benefits అనమాట అండి, right, of the country growth. Okay అండి, with this let me thank you friends, thank you for watching the video. So ఇంత వండర్ఫుల్ స్పీచ్ ఇచ్చాక మీరు వీడియో లైక్ చేయకపోతే ఎలాగా? సో వీడియో లైక్ చేయండి నచ్చితే. Thank you for watching the video. See you all again. Bye.